Welcome to comradetv Telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర, పరకాల. పరకాల పట్టణంలోని బస్టాండ్ కూడలి వద్ద BC joint action committee BC JAC Parakala వారి ఆధ్వర్యంలో బీసీల ధర్మ పోరాట దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమాన్ని తన చేతుల మీదుగా ప్రారంభించిన All India Valmiki Youth Front Telangana రాష్ట్ర అధ్యక్షులు సోదా రామకృష్ణ. దీక్ష శిబిరాన్ని ప్రారంభించిన అనంతరం వారు మాట్లాడుతూ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారంగా కులగణన చేసి బీసీలకు విద్య, ఉద్యోగ, ఉపాధి హామీ, రాజకీయాల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో 40% రిజర్వేషన్ ప్రకటిస్తూ శాసనసభలో తీర్మానం చేసి ఆమోదం నిమిత్తం గవర్నర్కు పంపగా, గవర్నర్ ఆ బిల్లును పెండింగ్ పెట్టి కాలయాపన చేసి మరీ ఒక ఛాలెంజ్గా తీసుకొని జీవో విడుదల చేయడం జరిగిందని, రాజ్యాంగబద్ధంగా బీసీలకు రావాల్సిన హక్కు మరి రిజర్వేషన్కు ఆ చట్టాన్ని ఉక్కు కవచం లెక్క చేయాలంటే పార్లమెంట్లో ఈ శీతాకాల సమావేశాల్లో నరేంద్ర మోడీ, బీజేపీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్న బీసీ బిడ్డలకు అందరికీ కూడా విద్య, ఉద్యోగ హామీ, రాజకీయాల్లో అన్ని ప్రభుత్వ పథకాల్లో 42% ఇచ్చేట్లు పార్లమెంట్లో శీతాకాల సమావేశాల్లోనే బిల్లు పెట్టి 9వ షెడ్యూల్ చేర్చి చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం పరకాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆముదాలపల్లి మల్లేష్ గౌడ్, టీపీసీసీ ఎస్సీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ మడికొండ శ్రీను, కాంగ్రెస్ పార్టీ సమన్వయ కమిటీ సభ్యులు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్, పద్మశాలి సంఘం నాయకులు పోరండ్ల సంతోష్, సమన్వయ కమిటీ సభ్యులు, 1వ వార్డు మాజీ కౌన్సిలర్ మడికొండ సంపత్ కుమార్, సీతారాంపూర్ మున్నూరు కాపు సంఘం నాయకులు నల్లెల్ల అనిల్ కుమార్, మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కోడెల శ్రీనివాస్, గౌడ సంఘం అధ్యక్షులు బండి సదానందం గౌడ్, కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షుడు మార్కర్ రఘుపతి గౌడ్, రజక సంఘం అధ్యక్షుడు మాదాసి రామ్మూర్తి, వడ్ల సంఘం నాయకులు బాలాజీ స్వామి, కామారెడ్డిపల్లి బీసీ సంక్షేమ సంఘం నాయకులు కోడెల సతీష్, ముదిరాజ్ సంఘం నాయకులు దామ అనిల్, బీసీ సంక్షేమ సంఘం నాయకులు Dummati Satish, Rayaparthi Sridhar, BC joint reaction committee నాయకులు తదితరులు పాల్గొన్నారు.